హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏం జరగనుంది అది తెలీదు మాన్విత. నిజం చెప్పాలంటే మీ అన్నయ్య మెంటాలిటీ అంతా మీ అమ్మనే. అవును, అదైతే నిజం. ఎప్పుడు చూసినా అన్నయ్య కోపం అంటుంది, కానీ ఆ కోపం అంతా తన దగ్గర నుంచి వచ్చిందని అమ్మకు తెలీదు. కానీ స్వీటీ పద్ధతి మాత్రం నాకు నచ్చలేదు. అది ఎక్కడికి పోతాయి అబ్బ బుద్ధులు? తన మాటల్లోనూ పొగరులోనూ కోపంలోనూ నాకు రామ్నే కనిపిస్తున్నాడు అని సోఫాలో కూర్చున్నాడు ఆది. వచ్చిన దగ్గర నుంచి ఆదిని చూస్తున్న మీనా బాధపడుతున్నారా? మీనా, నాకు తెలుసా అండి, సీతకు పుట్టింటి తరపున నువ్వు నేను తప్ప ఎవరూ లేం కదా. బాధ వచ్చినా కష్టం వచ్చినా మనతో కాకుండా ఇంకెవరితో పంచుకుంటుంది. కానీ మీరు సీతను చూశారు కదా, బాధగా అనిపించలేదా? అన్నీ తెలిసే అడుగుతున్నావా? కాదు, మీ మనసులో ఏముందో తెలుసుకుందామని. ఆది ఏ మనసులో ఏముంటుంది మీనా? ఆశ్చర్యంగా అడిగాడు శౌర్య. మీరే అడగండి శౌర్య గారు అని మీనా అనగానే శౌర్య ఆదిని చూసి విషయం అర్థం చేసుకుని, ఆది ఏంటి శౌర్య, నిన్నొకటి అడిగినా? నాకు తెలుసు నువ్వేం అడుగుతావో, కానీ నా మనసులో సీత లేదు. ఆ విషయం ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. కానీ నువ్వు సీతని రామ్కి ఎందుకు ఇచ్చావు? సూటిగా అడిగిన శౌర్య మాటలకి ఆది తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. ఇష్టం లేకపోయినా ఇవ్వాల్సి వచ్చింది శౌర్య. కారణం రామ్ కాదు, సీత. అప్పటికే తన మనసులో రామ్ నాకంటే ఎక్కువ ప్రేమను సంపాదించుకున్నాడు. మనసుకు కష్టంగా ఉన్నా ఇవ్వాల్సి వచ్చింది అని ఆది అనగానే అందరూ బాధగా చూశారు. వర్షంలో తడుస్తూ ఇంటికి వచ్చింది స్వీటీ. హాల్లో కూర్చొని ఉన్నారు విశ్వనాథ్ గారు, జానకమ్మ గారు. అప్పటికే టీవీలో జరిగిన ప్రోగ్రాం చూశారు. స్వీటీని చూడగానే జానకమ్మ భయంతో వెనక్కి అడుగు వేసింది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో. స్వీటీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది తను ఎంత కోపంగా ఉందో. స్వీటీ ఎక్కడికి వెళ్ళావమ్మా? ఏం తెలియనట్టు అడిగారు విశ్వ. మౌనంగా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని, అమ్మమ్మ అన్నం పెట్టు, ఆకలేస్తుంది. స్వీటీ మాటలకి విశ్వ జానకమ్మ షాక్గా చూశారు. అమ్మమ్మ ఆకలేస్తుంది, అన్నం పెట్టు. వస్తున్నానమ్మా అని భయంగానే ముందుకు వచ్చి స్వీటీకి భోజనం వడ్డించింది. ఇంట్లో అందరూ భోజనం చేశారా? చేశారమ్మా. నువ్వు తిన్నావా? ఆ తల్లి తిన్నా. సరే అని భోజనం చేయటం మొదలుపెట్టింది. స్వీటీ ఎందుకు సైలెంట్గా ఉందో ఎవరికీ అర్థం కాలేదు. అమ్మమ్మ చెప్పు తల్లి, రూమ్కి వెళ్ళి అందరి బట్టలు సర్దే. ఎందుకు తల్లి? తాతయ్య మనం ఇక్కడ ఉండొద్దు, మీ ఊరు వెళ్ళిపోదాం, ఏమంటారు? కాదని అంటాను లోపలికొస్తూ అంది సీత.
నువ్వెవరు? సూటిగా అడిగింది స్వీటీ. ఎందుకు స్వీటీ అలా వచ్చేసావు? నేను ఎలా వచ్చానమ్మా? దొంగచాటుగా నీలా అయితే రాలేదు కదా. అయినా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఎందుకు వచ్చానో నీకు తెలీదా? నాకెలా తెలుస్తుందమ్మా? నువ్వు చెప్తేనే కదా తెలుస్తుంది. కర్రీ కలుపుకుంటూ అంది. నీకు తండ్రి ప్రేమ వద్దా? సూటిగా అడిగింది సీత. ఎన్ని రోజుల తండ్రి ప్రేమ ఎందుకు అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు తల్లి ప్రేమ కూడా వద్దనిపిస్తుంది. స్వీటీ మాటలకి అందరూ షాక్గా చూశారు. తప్పు తల్లి, కోపంలో ఎప్పుడూ అలా మాట్లాడుకు. నువ్వు వద్దన్నా కాదన్నా వాళ్ళు నీ తండ్రిదండ్రులమ్మా. నాకెవ్వరు లేరు తాతయ్య. స్వీటీ, నాకు కోపం రప్పించుకు. నేనేం కోపం రప్పించడం లేదా అమ్మా, మనసులో ఉన్న మాటని చెప్తున్నాను అంతే. వాటర్ తాగుతూ అంది. అప్పుడే లోపలికి అడుగుపెట్టాడు రామ్. స్వీటీ ముఖంలో ఎప్పట్లానే రంగులు మారాయి. అమ్మమ్మ, నీకేం చెప్పాను? ఇంకా ఇక్కడే నిలబడి ఉన్నావే, చెప్పిన పని చేయి. సమ్యు అంటూ ప్రేమగా పిలిచాడు రామ్. పిలిచేలోపే నా పేరు మీద నాకే అసహ్యం వేస్తుంది. మీరు అలా పిలవకండి రామ్ గారు. నీ మాటలకి నాకు చాలా కోపం వస్తుంది స్వీటీ. ప్రతిదానికి కోపం కరెక్ట్ కాదమ్మా. ఇన్ని రోజులు నన్ను పెంచి పెద్ద చేశావు, అందుకే నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక చెప్తున్నా. ఇకపై ఈ ఊర్లో నేనుండను, జాగ్రత్త నువ్వు. నాతో పాటు తాతయ్య అమ్మమ్మని తీసుకెళ్తాను. స్వీటీ మాటలు పూర్తి కాకుండానే సీత కోపంగా కొట్టడానికి చెయ్యెత్తింది. సీత అంటూ కోపంగా అరిచి ఆ చేతిని పట్టుకున్నాడు రామ్. మా అమ్మ నన్ను కొడితే మధ్యలో మీకెందుకు రామ్ గారు అంత బాధ? కోపంగా అడిగింది స్వీటీ. ఇంకా ఆపు స్వీటీ, దేనికైనా హద్దంటూ ఉంటుంది. మీ నాన్న తప్పేం లేదని నిజం తెలిసాక కూడా ఎందుకు ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు? ఏ అమ్మా, కోపం వచ్చిందా మీ ఆయన్ని చిన్న మాట అనేసరికి? స్వీటీ, నువ్వు మాట్లాడే తీరు పద్ధతి కాదుమా అంటూ హెచ్చరించారు విశ్వనాథ్. నా పద్ధతి ఇంతే తాతయ్య, ఇలానే ఉంటుందంటూ రామ్ దగ్గరికి వచ్చి, నీ భార్య కోసమే కదా వచ్చావు? కాదు, నీకోసం తల్లి. నా దృష్టిలో నువ్వైతే లేవు స్వీటీ అంటూ సీత కొట్టింది. కోపంగా రామ్ కేసు చూస్తూ, అమ్మా నీకు నేను కావాలా, రామ్ గారు కావాలా? పిచ్చికాన్ని పట్టిందా అలా మాట్లాడుతున్నావు? నేను కావాలంటే ఇక్కడే ఉండు, రామ్ గారు కావాలంటే ఆయనతో పాటు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. స్వీటీ మాటలకి అందరూ షాక్గా చూశారు. రాక్షసుతో కాపురం చేయడానికి సిద్ధపడావు కదమ్మా, ఎందుకు షాక్గా చూస్తున్నావు? స్వీటీ, నువ్వు కూడా మీ నాన్నలా మాట్లాడుకు, నన్ను ఆయనతో పోల్చుకమ్మా, చిరాకొస్తుంది. నాకు ఇదంతా అనవసరం, నాకు ఒక మాట చెప్పు, నీకు నేను కావాలా వద్దా? నాకు నా భర్త కావాలి, నువ్వు కావాలి. తెలివిగా మాట్లాడకమ్మా. నాకు నా భర్త కావాలి అని సీత అనగానే స్వీటీ షాక్గా చూసింది. అమ్మా, ఇప్పుడు నేను అడుగుతున్నాను, నాకు సమాధానం చెప్పు. నీకు నేను కావాలా, నాన్న కావాలా? సూటిగా అడిగింది సీత.
సీత మాటలకి స్వీటీ అవాక్కై చూసింది. చెప్పు, నీకు నేను కావాలా మీ నాన్న కావాలా? నాకు నువ్వు వద్దు నాన్న వద్దు పొగరుగా చెప్పిన స్వీటీ మాటలకి అందరూ షాక్గా చూశారు. కానీ రామ్ మాత్రం గర్వంగా మీసం మెలేశాడు. రామ్ కూతురంటే మాత్రం ఆ మాత్రం ఉండాలనుకున్నాడు. స్వీటీ పిచ్చిగా మాట్లాడుకు. అయితే నువ్వు తెలివిగా మాట్లాడకమ్మా, అప్పుడు నేను పిచ్చిగా మాట్లాడిన నిర్ణయం నీదే, అంతా నీ నిర్ణయం. సరే అమ్మా, ఇదంతా పక్కన పెట్టు. నాకు మీ ఆయన అంటే ఇష్టం లేదు కాబట్టి నువ్వు రెండో పెళ్లి చేసుకుంటావా? స్వీటీ చిన్నపిల్లవి కూడా చూడరు, కొట్టేస్తాను. ఎవరు ఏం మాట్లాడడం లేదని నోటికొచ్చింది వాగితే మాత్రం చిన్నపిల్లవని కూడా చూడను. ఎంత కాదన్నా నీ తల్లి తండ్రి నీకు తోడుగా ఉండేది వాళ్ళే, ఆ విషయం గుర్తుపెట్టుకో. అలానే ఇంకో మాట, నా అల్లుడి కోసం నీకెవరో తప్పుగా చెప్పారు. ఆ మాటలు విని నువ్వు ఇలా మూర్ఖంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. ఎన్ని మాటలన్నా ఎంత కోపం చూపించినా ఎవరు ఏం మాట్లాడటం లేదు. నాకు నచ్చినట్టుగా ఉంటాను, నాకు నచ్చినట్టుగా చేస్తా అంటే పనవ్వదు. నీ వయసు తగ్గ మాటలు మాట్లాడు స్వీటీ, లేదంటే తర్వాత నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది అని విశ్వనాథ్ గారు అనగానే స్వీటీ అలానే చూసింది. ఎందుకో తను ఒంటరి అన్న ఫీలింగ్ కలిగింది. తన మనసంతా భారంగా మారి తన రూమ్కి వెళ్ళింది. సీత తన తండ్రి వైపు చూసి, ఎందుకు నాన్న అంత గట్టిగా మాట్లాడారు? ఇంకెలా మాట్లాడాలి? ఇరు మధ్యన నువ్వే కానీ అలిగిపోతున్నావు. అయినా తనని గారాబంగా పెంచి తప్పు చేశావు సీత. లేదు మామయ్య, సీత తప్పు చేయలేదు. నువ్వు సీతను వెనకేసుకొని రా కల్లుడు. చూసావు కదా భయం అనేది లేకుండా ఎలా ప్రవర్తిస్తుందో. అలా ప్రవర్తిస్తుందంటే కారణం అల్లుడు. అవును మామయ్య, నా సీత తప్పు చేయలేదు. ఒంటరిగా సీత ఉండటం, తను పుట్టడం, తండ్రి పక్కన లేకపోతే ఎన్ని అవమానాలు నిందలు భరించాలో కళ్ళారా చూసి తను అలా మొండిగా తయారైంది. లేదంటే తను సీతలా. లేదు రామ్ గారు, తప్పు చేశాను తనని గారాబంగా పెంచి. లేదంటే ఎందుకలా అందరితోనూ లెక్కలేనట్టుగా మాట్లాడుతుంది అని సీత బాధపడేసరికి రామ్ ఏం మాట్లాడలేదు. సైలెంట్గా బయటికి వచ్చాడు. రామ్ గారు, సీతను నాతో పాటు ఇంటికి రావద్దు. ఏంటి నమ్మలేక అడిగింది. అవును, ఈ టైంలో నువ్వు నాతో పాటు వస్తే సంయుని ఎవరు చూసుకుంటారు? తన మాటలకి మీరు బాధపడుతున్నారా? నాకెందుకు బాధ? అచ్చుగుద్దినట్టు నా కూతురికి నా పోలికలు వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. నేనేం బాధపడను సీత. వెంటనే ఒప్పుకుంటే నా కూతురు ఎందుకు అవుతుంది? రామ్ కూతురు కదా. అందరినీ మూడు చెరువులు నీళ్ళు తాగించి ముప్పు తిప్పలు పెట్టే వరకు ఎవరిని వదలను. రామ్ గారు సీత రెండు చేతులను పట్టుకొని ప్రేమగా చూశాడు. కానీ రామ్ కళ్ళు చూస్తేనే అర్థమవుతుంది అతను ఎంత బాధపడుతున్నాడో. నువ్వు నా కూతురు, నేను, మనం ముగ్గురు కలిసి ఉంటాం, ఫిక్స్ అయిపో. నువ్వు నా కోసం బాధపడకు. మార్నింగ్ హాస్పిటల్కి వస్తాను, బాయ్ అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళగానే సీత బాధగా చూసింది. కానీ అప్పటికే ఇదంతా చూసిన స్వీటీ వెళ్తున్న రామ్ని చూసి కోపంగా పిడికిలు బిగించింది. ఎందుకు నాన్న మళ్ళీ మా జీవితంలోకి వచ్చావు? ఎన్ని రోజులు నీకు దూరంగా ఉన్నా, ఇకపై నా తల్లికి నేను దూరంగా ఉండాలా? ఆ ఆలోచన రాగానే స్వీటీ తనలో తానే బాధపడింది. ఇంకా ఉంది. Thanks for watching.